నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసానికి సత్యనారాయణ స్వామి వ్రతానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసం ఎంతో శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు ఒక వత్తిని ఉపయోగించకూడదని, కార్తీక దీపంలో రెండు వత్తులు కలిపి రెండు రెండుగా వేయడం లేదా మూడు వత్తులు కలిపి వేయాలని పండితులు చెప్తున్నారు. ఆ ఒత్తులు తామరనార, అరటినార వంటివి ఉపయోగించాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ మాసంలో అభిషేకాలు, బిల్వార్చన, స్తోత్ర పారాయణాలు, శివనామస్మరణలు ఎంతో మేలు చేస్తాయి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో లేదా ఏదైనా శుభదినాన సాయంకాలం కానీ ఉదయం కానీ శుచిగా స్నానమాచరించి బ్రాహ్మణులను, బంధుమిత్రాదులను రప్పించి దేవాలయాలలో కానీ, పుణ్యక్షేత్రాలలో కానీ, సముద్ర తీరాన కానీ, నదీ తీరాన కానీ, లేదా స్వగృహం నందు కానీ, పుణ్యక్షేత్రములలో కానీ సత్యనారాయణ వ్రతము చేయించాలి. పూజా స్థలాన్ని గోమయంతో శుద్ధి చేయాలి. తూర్పుగా బియ్యం చూర్ణము, పసుపు కుంకుమలతో ముగ్గులు పెట్టి మండపము గావించి మామిడాకుల తోరణములతో సుందరంగా అలంకరించి పూజా ద్రవ్యములు, రాగి పాత్ర, నూతన వస్త్రాలు, కొబ్బరికాయ పూజా స్థలమునందు ఉంచాలి. భక్తితో దీపారాధన చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కష్ట నష్టాలు తొలగిపోతాయి. ధన ధాన్యాలకు లోటు ఉండదు. సౌభాగ్యకరమైన సంతానం, సర్వత్రా విజయం లభిస్తుంది. మాఘమాసం, వైశాఖ కార్తీక మాసములందు గాని ఏదైనా ఒక శుభదినాన్న దీనిని ఆచరించాలి. దారిద్ర్యం తొలగిపోవాలంటే ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో కూడా తెలియజేయవలసిందిగా కోరుతూ సెలవు.